చాలా మంది సిఎస్కే ఫ్యాన్స్, ముఖ్యంగా చెప్పాలంటే ఎమ్మెస్ ధోని ఫ్యాన్స్, అయితే వీళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. ఎమ్మెస్ ధోని ప్రస్తుతం ipl ఆడబోతున్నాడు. రాబోయే రెండు వేల ఇరవై ఆరులో ipl లో ఎమ్మెస్ ధోని ఆడబోతున్నాడు. దీన్ని క్లియర్ చేశారు సిఎస్కే ఫ్రాంచైజీ. దాని తర్వాత నిన్న మొన్న న్యూస్ కొద్దిగా స్ప్రెడ్ అయింది, రవీంద్ర జడేజా రాజస్థాన్ రాయల్స్ కి వెళ్ళబోతున్నాడు. రాజస్థాన్ రాయల్స్ సిఎస్కే ఫ్రాంచైజీని అడిగింది, రాజస్థాన్ రాయల్స్ కి రవీంద్ర జడేజా కావాలని అని రిక్వెస్ట్ చేసినట్లు కొన్ని న్యూస్ వచ్చాయి. దాని తర్వాత చాలా మంది న్యూస్ స్ప్రెడ్ చేశారు, రవీంద్ర జడేజా ఈసారి ఎల్లో జెర్సీలో కనిపించకపోవచ్చు అని. కానీ అలా అయితే ఏం జరగదు అని సిఎస్కే ఫ్రాంచైజీ డిక్లేర్ చేసింది. తాను సిఎస్కే ఫ్రాంచైజీకే ఆడతానని సిఎస్కే ఫ్రాంచైజీ డిక్లేర్ చేసింది. అయితే రవీంద్ర జడేజాను కూడా ఇదే క్వశ్చన్ అడగగా, నేను సిఎస్కేని వదిలి ఎప్పటికీ వెళ్ళనని తాను కూడా క్లియర్ గా చెప్పేశాడు. కాబట్టి సిఎస్కే ఫ్యాన్స్ అందరికీ ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.